ఆంజనేయ వరద గోవింద, లక్ష్మీరమణ గోవింద, జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతా మాతాకి, గో మాతాకి, తులసి మాతాకి, హిందూ ధర్మకి, హిందూ ధర్మకి, హిందూ ధర్మకి. ముందుగా ఈ మహాభారత యజ్ఞ నిర్వాహకులకి మా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ మహాభారతాన్ని చెబుతున్నటువంటి పెద్దలకి, వింటున్నటువంటి భగవద్ బంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఒక 2 నిమిషాలు నాకు అవకాశం ఇచ్చారు. సమరసతా సేవా ఫౌండేషన్ 2015 డిసెంబర్ 2వ తారీఖున తిరుమలలోని ఆస్థాన మండపమునందు 62 మంది స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కలిసి ఈ రాష్ట్రంలో మారుమూల పూరి గుడిసె వరకు మన ధర్మాన్ని ప్రచారం చేయాలి. అదేవిధంగా ప్రతి దేవాలయం కేంద్రంగా భజన, సత్సంగము, సంకీర్తన, గోపూజలు, పౌర్ణమి పూజలు, సామూహిక ఆరాధనలతో హిందువులలో చైతన్యం ఇచ్చేటటువంటి ఈ కార్యక్రమాలు చేయడం కోసమే 62 మంది స్వామీజీలు ఈ యొక్క సమరసత సేవా ఫౌండేషన్ ని ఆశీర్వదించారు. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్షత వెంకటేశ్వరుని పాదాల చెంతనే ఈ సమరసత సేవా ఫౌండేషన్ పురుడు పోసుకుంది 2015 డిసెంబర్ 2వ తారీఖున. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో మొదటగా ధర్మ ప్రచారక వ్యవస్థని ఏర్పాటు చేశారు. జిల్లా ధర్మ ప్రచారకు, మండల ధర్మ ప్రచారకు, ఖండ ధర్మ ప్రచారకు ఇలా ముందుగా ప్రారంభించి తర్వాత జిల్లా కమిటీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. జిల్లా కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీ. ఈ కమిటీలతో రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల పూరి గుడిసె వరకు కూడా మన ధర్మ ప్రచారాన్ని తీసుకోపోవడంలో భాగంగా ప్రతి మారుమూల ఊరికి వెళ్ళి దేవాలయాల్లో మన హిందువులను కలుపుకుంటూ ఈ ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నాం. దాంతోపాటు కొన్ని గ్రామాలలో మీరేమో భజన అంటున్నారు, సత్సంగం అంటున్నారు, సంకీర్తన అంటున్నారు, గోపూజ అంటున్నారు, భజన అంటున్నారు. మరి మా ఊర్లో దేవాలయాలే లేవే, మేము ఎలా నిర్వహణ చేసుకోవాలని చెప్పేసి చాలా మంది అడిగారు. ఈ విషయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారికి చెప్పడంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీవారి ట్రస్ట్ ద్వారా దేవాలయాల నిర్మాణం చేయడం కోసం పూనుకున్నారు. ఆ శ్రీవారి ట్రస్ట్ ద్వారా సమరసతా సేవా ఫౌండేషన్ కి దేవాలయ నిర్మాణం చేయడం కోసము అమౌంట్ ఇచ్చి ఈ సమరసతా సేవా ఫౌండేషన్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల పూరి గుడిసెలో 822 దేవాలయాలు నిర్మాణం చేసుకున్నాం. ఇవి ఎక్కడైతే నిర్మాణం చేసుకున్నామో అదే గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తికి తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా వేద పండితుల ద్వారా అర్చక శిక్షణ కూడా ఇప్పించాము. ఆ దేవాలయం కేంద్రంగా పూజలు, కైంకర్యాలు, అదేవిధంగా అభిషేక అర్చనలు చేసుకోవడం కోసం. అదేవిధంగా ఆ దేవాలయం కేంద్రంగా పెద్దలు ఎలా కలుస్తున్నారు, మరి పిల్లల్లో ఆధ్యాత్మిక భక్తి, దేశభక్తి పెంచడం కోసం బాల వికాస కేంద్రాల పాఠశాలలు కూడా ఏర్పాటు చేసి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు 450 చోట్ల ఈ బాల వికాస కేంద్రాలు నడుస్తున్నాయి. ఇలా సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా రాష్ట్రంలో భజన బృందాల సమ్మేళనాలు, హైందవ సమ్మేళనాలు, ఇంతకు మునిపే చూశారు మీరు, జనవరి 5వ తారీఖున విజయవాడలో జరిగింది హైందవ శంఖారావం, అనేక లక్షల మంది కలిశారు. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయడంలో సమరసత సేవా ఫౌండేషన్ నిరంతరం కృషి చేస్తుంది. అలా మన అన్నమయ్య జిల్లాలో 30 మండలాల్లో 59 దేవాలయాలు నిర్మాణం చేసుకున్నాం. మన జిల్లాలో కూడా 30 స్థలాల్లో బాల వికాస కేంద్రాల నిర్వహణ చేయడము, ఇలాంటి భజన బృందాల సమ్మేళనాలు, అదేవిధంగా హిందూ సమ్మేళనాలు, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వీటన్నిటిలోన చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా తెలుసుంటది, మేము ఈ గ్రామాలలో ఈ కార్యక్రమాలు చేస్తుంటారు. మనకి అతి దగ్గరలోనే బాపూజీ నగర్, ఈ పీలేరు పట్టణంలోనే ఒక దేవాలయం శ్రీరామాలయాన్ని నిర్మించుకున్నాం. అది 2017లో నిర్మించుకున్నాం. అట్లనే ఈ పక్కన కలకడ, అదేవిధంగా వాల్మీకిపురము, మదనపల్లి, ఇలా కొత్తకోట, రాయచోటి, లక్కిరెడ్డిపల్లి, ఇలా అన్ని మండలాల్లోన 59 దేవాలయాల నిర్మించి ఆ దేవాలయాల కేంద్రంగా ఈ ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటిది సమరసత సేవా ఫౌండేషన్. ఇలా ఈ ధార్మిక కార్యక్రమాల్లో సహకరిస్తున్నటువంటి ప్రతి హైందవ భక్తులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రెండు విషయాలు ఇక్కడ చెప్పడానికి అవకాశం కల్పించినటువంటి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.